ప్రధాన కార్యదర్శిగా ఢిల్లీ విభాగానికి హెడ్ మన తెలంగాణ కాంగ్రెస్ కొత్త పదవి తీసుకున్నటువంటి ఉప్పల శ్రీనివాస్ గారికి వినయపూర్వక ఆహ్వానము అందించాము మేమందరం మహిళలము. గ్రీష్మ ఋతువు ప్రారంభమైనప్పుడు మనకు ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢంలో బోనాలు చేస్తారు. మనది ప్రధానంగా వ్యవసాయ దేశము కాబట్టి వ్యవసాయానికి సంబంధించి వర్షాలు రావాలని భగవంతుని ప్రార్థిస్తూ బోనాలు చేస్తారు. తర్వాత అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు చేస్తారు. ఎందుకు చేస్తారంటే 1968కి పూర్వం పెద్ద కరువు వచ్చింది. కరువు వచ్చి మట్టి తిని చనిపోయారండి మనుషులు. అంటే ఏమి దొరకక మరి ఆకలితో అలమటించారు. అప్పుడు ఋషులు మునులు పెద్దవాళ్ళందరూ కలిసి, మేధావులంతా కలిసి ఏం చేశారంటే అమ్మవారికి బోనం సమర్పించారు. బోనము అంటే భోజనం అని అర్థము. 108 ఘటాలతో, ఘటము అంటే కుండ, 108 కలశాలతో నీటిని నింపి అమ్మవారికి అభిషేకం చేశారు. తక్షణమే అమ్మవారు ప్రసన్నమయ్యి ఆమె శాకాంబరి అవతారంలో దర్శనమిచ్చి అందరిని ఆకలిని తీరుస్తుందండి. అందుకే ప్రతి సంవత్సరము శాకాంబరి చేసుకుంటారు. ఆంధ్రాలో ఫస్ట్ విజయవాడలో అమ్మవారికి చేస్తారు. ఎందుకంటే ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసినటువంటి దుర్గమ్మ ముక్కు పుడక వద్దకు నీళ్ళు వచ్చినాయి అంటే ప్రపంచం మునుగుతుంది. అది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము కాబట్టి ముందు అమ్మవారికి విజయవాడలో చేస్తారు శాకాంబరిగా. శాకాంబరి అవతారం ఇచ్చి అందరికీ ఆకలిని తీర్చింది కాబట్టి అమ్మవారు 108 కలశాలతో, తర్వాత 1000 ఘటాలతో, ఘటము అంటే కుండ, కలశాలతో అన్ని రకరకాలైనటువంటి పసర్లతో, తర్వాత పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, సుగంధ ద్రవ్యాలతో ఆమెకి అభిషేకం చేశారు. అదే ఆనవాయితీగా మేము కూడా చేశామండి ఇక్కడ 6వ తారీఖు రోజు. అలాగే హలో, ఓకే. అయితే గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. వ్యవసాయ దేశం కాబట్టి అప్పట్లో ఆడవాళ్ళు కూడా, మన వైశ్యులు కూడా వ్యవసాయమే చేసేవాళ్ళండి. అప్పుడు ఇంకొక వృత్తి లేదు మనకు. వ్యవసాయం చేసినప్పుడు ఆడవాళ్ళు కూడా తోలుకొని వెళ్ళేవాళ్ళు. వ్యవసాయానికి వెళ్ళినప్పుడు వాళ్ళు బురదలో వర్షాలు వస్తాయి కాబట్టి ఇప్పుడు విత్తనాలు వేసే టైము, వర్షాలు వస్తాయి, దున్నాలి, నాగలి అప్పుడు ఉంటే గేదెలు ఉండేవి, ఆవులు కానీ ఉండేవి, లేదంటే మనుషులే నాగళ్ళతో దున్నేవాళ్ళు. కాబట్టి గోరింటాకు పెట్టుకునే వాళ్ళు కాళ్ళు చేతులు పాడవ్వకుండా ఉండడానికి మన శరీరంలో ఉన్నటువంటి వేడి తీసివేస్తుంది అన్నమాట. తర్వాత గర్భిణీ స్త్రీలు కూడా గర్భస్రావం జరగకుండా తింటారన్నమాట. కాబట్టి గోరింటాకు గౌరీదేవి యొక్క ఇంటి ఆకుగా భావించి మనమంతా కూడా జరుపుకుంటాము. ఇదంతా కూడా సనాతన ధర్మం నుంచి వచ్చింది కాబట్టి మన పిల్లలకు తెలియాలంటే మనం జరుపుకుంటేనే మన పిల్లలు తెలుస్తారు. ఈరోజు వాళ్ళతో పాటు పిల్లలు కూడా వచ్చారు. పిల్లలు చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. కాబట్టి ప్రతి పండగను మనము అట్టహాసంగా చేసుకోకపోయినప్పటికీ ఎంతవరకైనా సరే మనకున్న శక్తి కొలది మనం చేసుకోవాలి. ఈరోజు బోనాలు అట్టహాసంగా జరుపుకుంటారు హైదరాబాద్లో. బోనము అంటే భోజనం అని అర్థం. అంటే 100 మంది అమ్మవార్లు ఉంటారండి. పోచమ్మ, మైసమ్మ, ముత్యాలమ్మ, రేణుకా ఎల్లమ్మ, తలుపులమ్మ, ఇలా రకరకాలుగా ఉంటారు. 100 మందికి ఒక తమ్ముడు పోతరాజు. పోతరాజు చాలా లేజీ ఫెలో, వాడికి అసలు పని చేత కాదు. అక్క చెల్లెళ్ళందరూ ఒక్కడే తమ్ముడని వాడిని లేజీగా పెంచుతారు. కాబట్టి ఏవైనా మశూచి, కలరా వంటి వ్యాధులు రాకుండా నిర్మూలించడానికి పొలిమేరలో, ఊరి పొలిమేరలోనే ఈ అమ్మవార్లను గుళ్ళను నిర్మించి అక్కడ ముందు అమ్మవార్లకు బోనం సమర్పిస్తే, బాక్స్ పనిచేయట్లేదు, ఒక నిమిషం, 2 minutes. తర్వాత ఏం చేస్తారంటే ఈగలు దోమలు కానీ రాకుండా ఉండి మశూచి కలరాను అరికట్టడానికి ఉపయోగపడుతుంది కాబట్టి పండగలు చేసుకోండి. సార్ అంత దూరం నుండి వచ్చాడు, మరి మేము మాట్లాడకపోతే మాకు ఏం తెలియదు అనుకుంటాడు కదా సార్, టైం చెప్తున్నారు.
చెప్పాడు పోయి చెప్పు. అక్కడ చెప్పు, మనకి ఏం చేయలేదు.
మరి వీళ్ళు అంత డమ్మీ వాళ్ళు ఏదో పిలిచారు, 4 దంచారు.